నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. నిజాయితీ కలిగిన నాయకుడు పోదెం వీరయ్యను ఒక్క మాటన్నా ఊరుకోం అంటున్న నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నియోజకవర్గంలో నిన్నగాక మొన్న శాసనసభ్యునిగా గెలిచిన తెల్లం వెంకట్రావు గడిచిన పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆ పార్టీకి బాధ్యత వహిస్తూ ఏ రోజైనా భద్రాచల నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి ఎక్కడైనా మాట్లాడారా? కనీసం ఆ పార్టీ మంత్రులకు, ముఖ్యమంత్రికి ఆయన చెప్పడం జరిగిందా? మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒక నియంత పరిపాలన కొనసాగిస్తూ వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకు, నాయకులకు సమస్యలపై కలిసేందుకు సమయాన్ని కేటాయించేవారు కాదు. అయినప్పటికీ పోదెం వీరయ్య అసెంబ్లీ సాక్షిగా భద్రాచలం ప్రాంత ముఖ్య సమస్యలైనటువంటి ఐదు పంచాయతీల గురించి, భద్రాచల రామాలయ అభివృద్ధి గురించి, కరకట్టను ప్రతిష్టపరిచేందుకు ఇంకా అనేక సమస్యలపై అసెంబ్లీ వేదికగా మరియు వరదల టైంలో భద్రాచలంకి వచ్చిన మాజీ ముఖ్యమంత్రి, మంత్రులకు భద్రాచల సమస్యలను వినతి పత్రం ద్వారా వారి దృష్టికి తీసుకెళ్లిన సంగతి రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి నీకు కనబడలేదా? కళ్ళుండి గుడ్డివాడిలాగా మాట్లాడడం సరికాదు ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. నియోజకవర్గం ప్రజలకు అందరికీ తెల్లం వెంకట్రావు అంటేనే అవకాశవాద రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అని తెలిసిపోయింది. అవకాశవాద రాజకీయాలు చేస్తూ నియోజకవర్గ అభివృద్ధి కోసం అంటూ కప్పట్న కటకాల ఆడే మీకు నైతిక విలువలు లేవు అంటూ భద్రాచల నియోజకవర్గం కాంగ్రెస్ వర్గాలు ఎమ్మెల్యేపై దుమ్మెత్తిపోశాయి. నియోజకవర్గ అభివృద్ధి కోసం, అభివృద్ధి నిధుల కోసం ముఖ్యమంత్రి గారిని కలిసి ప్రజాప్రతినిధి ఎవరైనా పార్టీ క్యాడర్ను వెంటబెట్టుకుని వెళ్తారా? కుటుంబ సమేతంగా వెళ్తారా? మీరు చేస్తున్న స్వార్థ రాజకీయాలు భద్రాచల నియోజకవర్గ ప్రజలందరూ గమనిస్తూ మీలాంటి వ్యక్తిని భద్రాచల నియోజకవర్గానికి శాసనసభ్యునిగా ఎందుకు గెలిపించామని బాధపడుతున్నారు. మీరు నిజంగా నియోజకవర్గ అభివృద్ధికి ముఖ్యమంత్రి గారిని కలిస్తే స్వాగతిస్తామని, కానీ కపట నాటకాలు చేస్తూ ఊసరవెల్లి రాజకీయాలకు తెరతీస్తే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీలో చేరుతామంటూ మీరే లీకులు ఇస్తూ మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన పోదెం వీరయ్యపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. Reporting S R seven T V news, Telangana state incharge.
ఐటీసీకి వచ్చి మంత్రులను కలుస్తారు, వేరే పార్టీ ఎమ్మెల్యే అయి అభివృద్ధి కోసం కలిసే అంటారు. ఆ రోజు ఏ కేడర్ని తీసుకెళ్ళా. మొన్న ముఖ్యమంత్రి గారిని కలిశారు, ఆ రోజు కేడర్ లేదు. మీ బుద్ధి, మీ మనస్తత్వం, ఈ ప్రాంతం పట్ల మీరు ఏం చేయబోతున్నారో అందరికీ తెలిసిపోతా ఉంది. అవకాశవాద రాజకీయాలు, అవసరం కోసం ఏ పార్టీ అయినా మారతాం, అందుకే మేము రాజకీయాలు చేస్తాం అనేది తేటతెల్లం ప్రజలకు అయిపోతా ఉంది. నువ్వు మా ముఖ్యమంత్రి గారిని కలిసి మా పార్టీలోకి వస్తాను లీకులు ఇస్తూ నికార్సైన నీతిపరుడైన పొదెం వీరయ్య గారి మీద విమర్శలు చేస్తే కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఎవరం కూడా దాన్ని ఉపేక్షించే పరిస్థితుల్లో లేమని చెప్పి తేటతెల్లం చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ప్రజలు మిమ్మల్ని గెలిపించినప్పటికీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత పూర్తిగా మా పొదెం వీరయ్య గారు తీసుకున్నారని చెప్పి మేము గంట.
పాలన కాబట్టి మాది ఇచ్చిన ప్రభుత్వం ఏ ఎమ్మెల్యే వచ్చినా సీఎం కలవచ్చు, మినిస్టర్ని కలవచ్చు, అభివృద్ధి కోసం ఏ పని చేయొచ్చు. హామీలో భాగంగా నేను కలు కలుస్తాను తప్పితే ప్రత్యేకంగా ఏదో వేస్తా చేస్తా అని చెప్పి కలవట్లేదు. నేను ప్రజల కోసం కష్టపడు. కానీ వీరయ్య గారిని వీరయ్య గారికి జిల్లా ప్రెసిడెంట్ విషయం మర్చిపోయాను పూర్తిగా. కొంతమంది వ్యక్తుల కోసం పార్టీ మారుతాంటున్నాం, పద్ధతి కాదు. కాంగ్రెస్ పార్టీ కోసం మారితే మారు, కాంగ్రెస్ కార్యకర్త కార్యకర్త మారితే మారు, కానీ వ్యక్తుల కోసం పార్టీ మారే తత్వం మంచి పద్ధతి కాదు. జిల్లా ప్రెసిడెంట్ వీరయ్య గారు ఇక్కడ కనీసం నువ్వు ఒక ప్రోటోకాల్ తెలవని ఎమ్మెల్యే, నువ్వు నువ్వు పార్టీ మారే ముందు మాట్లాడినప్పుడు వచ్చి జిల్లా ప్రెసిడెంట్ కలిసి నేను మారదాం అనుకున్నాను చెప్పి చెప్పాల్సిన బాధ్యత ఉంది. అది చేయకుండా ఎమ్మెల్యే గారు ఏం చేయలేదు, పట్టించుకోలేదు, ఎవరిని కలవలని చెప్పేసి నిన్న స్టేట్మెంట్ ఇచ్చాం. కలవటానికి నీకు కానీ ఎవరికైనా మీ సీఎం కానీ మంత్రులు కానీ అపాయింట్మెంట్ అప్పుడు ఇచ్చారా? మీ కేటీఆర్ కలవటానికి కనీసం మీకే మూడు నాలుగు రోజులు పెట్టేది అప్పట్లో అప్పట్లో మూడు నాలుగు పెట్టేది. అట్లాంటి అట్లాంటి సిచ్యువేషన్లో ఎవరు కలుగుతారు వాళ్ళని? ఇప్పుడు ప్రజాపాలన కాబట్టి రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి గారు కానివ్వండి, శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, తుమ్మల ఎవరైనా కానీ, ఏ మినిస్టర్లు కానివ్వండి, ఎవరు వచ్చినా ప్రశాంత్ కలుస్తా ఉన్నారు. అసెంబ్లీ పోతే వాళ్ళ సెక్రటరీ పోతే కోకొల్లో జనం ఉంటున్నారు. ప్రజాభవన్లో భట్టి గారు గృహప్రవేశం చేసినప్పుడు మేము పోతే అక్కడ అటెండర్లు కానీ, స్వీపర్స్ కానీ, పోలీసులు కానీ ప్రశాంతంగా ఉందని మాకు ఇవాళ ఈరోజు ఇక్కడ భోజనం చేస్తాను, లోనకి అడుగు పెట్టామని చెప్పేసి అన్నారు. అలాంటి సిచ్యువేషన్ మీ పార్టీ ఇంతకుముందు. ఇవాళ నువ్వు వచ్చేసి వేరేగా విమర్శించడం మంచి పద్ధతి కాదు. ఇక్కడ ఇంతకుముందు సీతం ప్రాజెక్టు వల్ల ఎంతో మంది జనం నాశపోయారు. ఏ రోజున ఆ ప్రాజెక్టు కోసం నువ్వు మాట్లాడినవా? రైతులు తీసుకుపోయి కనీసం ముఖ్యమంత్రి కల్పించినవా? ఆ ప్రాజెక్టు పరిస్థితి ఏంటి? ప్రాజెక్టు వల్ల పదార్థ నిత్యానికి ఉపయోగం ఉందా? లేదు. ఇక్కడ గొద్ద కోయలు ఎప్పటి నుంచో ఎస్టీ కావాలి ఎస్టీ కావాలని చెప్పి తిరుగుతా ఉన్నారు, ఎస్టీలుగా ఉండాలని తిరుగుతా ఉన్నారు. వాళ్ళ కోసం ప్రయత్నం చేసినవా? ఏదైనా అభివృద్ధి కోసం వంద కోట్లు ఇస్తా అని చెప్పాడు భద్రాచలానికి, ఇచ్చాడా? వెయ్యి కోట్లు ఇస్తా అని ఇచ్చాడా? ఏం చేశారు భద్రాచలానికి? లాస్ట్ మినిట్ లో వచ్చి కరకట్ట కోసం మీరు శంకుస్థాపన చేసిపోయారు. ఆ పని చేయాల్సింది ఎవరు? డబ్బులు వేయాల్సింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వమే కదా చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వమే కదా ఇప్పుడు చేసేది కూడా. అయినా ఆలోచించుకోకుండా నువ్వు ఏదో లబ్ధి కోసం, నీ స్వలాభం కోసం నువ్వు కొన్ని కబ్జాలు చేసావు. ఆ కబ్జాలు మొత్తం బయటకు వస్తే రాకుండా పోవు. ఇవాళ నేను చెప్తాను వెంకట్రావు గారు, మీరు పెట్టిన హాస్పిటల్ వెనక బాగా మా గవర్నమెంట్దా కాదా? ఆలోచన చేయండి ఒకసారి. మీరు కట్టిన హాస్పిటల్ వెనక బాగా గవర్నమెంట్దా కాదా? ఇట్లాంటి తప్పులు చేసుకుంటూ మమ్మల్ని విమర్శించాల్సిన అవసరం ఉందా? నువ్వు చేసేది వ్యాపారం, వ్యాపారం చేసుకో, ఎమ్మెల్యేగా సంతోషంగా గౌరవిస్తాను, నేను వేరే విమర్శించట్లేము మేము. కానీ నిఖార్సైన యాభై కోట్లు వంద కోట్లు ఇస్తా అని చెప్పి నేను కూడా పోయే అవసరంతో మీకు తెలవని విషయం చెప్తాను. ఈ రోజు అంత ప్రలోభ పెట్టినా కానీ పార్టీ మారకుండా కాంగ్రెస్ కార్యకర్త కోసం, కాంగ్రెస్ మనుగడ కోసం పార్టీ నికార్సంగా ఉంటే ఈ రోజు మమ్మల్ని తిట్టే అవకాశం, నువ్వు కాంగ్రెస్ పార్టీ వస్తూనే ఉంటావు, వస్తానుంటావు, జిల్లా పైన తిట్టొచ్చా, మాజీ తిట్టొచ్చా, నువ్వే ఆలోచించుకో.
నువ్వు రాదలుచుకుంటే ఇక కార్యకర్తల మనోభావాలు తెలుసుకొని పార్టీ కూడా అధిష్టానానికి మేము చెప్తా ఉన్నాం. సీఎం గారిని కలుస్తాం. విషయం మీద తప్పకుండా డివిజన్ వ్యాప్తంగా ఈ రోజు వెంకట్రావు మీద నిరసన తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా సీఎం సీఎం కలిసి మా మనోభావాలు తెలియజేసుకుంటాం. వీళ్ళందరూ ఏంటంటే ఇప్పటికే ఈయన మండల ప్రెసిడెంట్, ఈటీఆర్ఎస్ ప్రెసిడెంటే, ఈటీఆర్ఎస్ ప్రెసిడెంట్ మండల ప్రెసిడెంట్, ఈయన మార్కెట్ చైర్మన్ చెప్పేసి ఇప్పటికే వాళ్ళ వాళ్ళకే అనుకొని ఇక కాంగ్రెస్ కార్యకర్తల్ని నాశనం చేసే స్థితికి ఇక్కడ తీసుకొచ్చారు. కాబట్టి మీ అధిష్టానం కూడా చెప్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వర గారు ఇక్కడ మీరు పెద్దలుగా ఉన్నారు కాబట్టి రేణుకా సోదరి గారు అందరూ చెప్తాను, దయచేసి డివిజన్లో ఉన్న నాయకుల యొక్క మనోభావాలు తెలుసుకొని, మేము తీసుకోవద్దనట్లేదు, మేము చేర్చుకోవద్దనట్లేదు, కానీ మనోభావాలు తెలుసుకొని కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి అన్యాయం జరగకుండా, ఎందుకంటే ఇంతకాలం నష్టాలు భయపడు, దానికి భయపడు, కింద మీద పడి పార్టీ ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ కార్యకర్తలు జెండాను మోసి కాంగ్రెస్ పార్టీ గెలిపించుకున్నారు. అన్ని చోట్ల కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, కాంగ్రెస్ కార్యకర్తే పార్టీకి బలం, వాళ్ళు ఉంటే మేము ఉన్నామని చెప్పి.